కాళేశ్వరం ప్రాజెక్టుల అవకతవకలపై విచారణ కొనసాగుతోంది. ఇవాళ విచారణకు రావాలని మాజీ సీఎం సెక్రటరీలు, ఫైనాన్స్, ఇరిగేషన్ సెక్రటరీలకు కాళేశ్వరం కమిషన్ నోటీసులు అందించగా కమిషన్ ముందుకు హాజరయ్యారు పలువురు అధికారులు. ఐఏఎస్లు రామకృష్ణారావు, వికాస్ రాజ్, మాజీ ఐఏఎస్ రజత్ కుమార్ ను విచారించిన కమిషన్ అఫిడవిట్ రూపంలో సమాధానం ఇవ్వాలని కోరారు. ముగ్గురు అధికారుల విచారణ ముగిగా స్మితా సబర్వాల్ ను విచారిస్తున్నారు కమిషన్ సభ్యులు. ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రవీణ్ లైవ్ ద్వారా అందిస్తారు. ప్రవీణ్,
ఎస్ అయితే ఇప్పటివరకు కాళేశ్వరం కమిషన్ ముందు తాజా మాజీ ఐఏఎస్ అధికారులు అటెండ్ అవ్వాలని చెప్పేసి కూడా కమిషన్ ఇప్పటివరకే వారికి నోటీసులు ఇచ్చిన నేపథ్యంలో కమిషన్ ముందు ఇప్పటివరకే రజత్ కుమార్, అదేవిధంగా రామకృష్ణరావు, వారితో పాటుగా ఇప్పటివరకే స్మితా సబర్వాల్ కూడా ఇప్పటివరకు కమిషన్ ముందు కూడా ఉన్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. 3 గంటల తర్వాత మాజీ సిఎస్ సోమేష్ కుమార్ కూడా ఈ కమిషన్ ముందు హాజరు కాబోతున్నారని చెప్పుకోవచ్చు. కమిషన్ ముందు హాజరయ్యే సమయంలో మాత్రం ఎవరెవరైతే ఇప్పటివరకే అధికారులు హాజరయ్యారో ఉదయం నుంచి మాత్రం రామకృష్ణారావు, అదేవిధంగా వికాస్ రాజ్, వారితో పాటుగా మాజీ ఐఏఎస్ అధికారి రజత్ కుమార్, వీళ్ళు ముగ్గురు కూడా అటెండ్ అయ్యారు. ఇప్పుడు ప్రజెంట్ అయితే స్మితా సబర్వాల్ ఆ కమిషన్ ముందు హాజరైన నేపథ్యంలో మాత్రం వీరందరూ కూడా అఫిడవిట్ రూపంలో కూడా గతంలో ఏదైతే ఆ కాళేశ్వరం నిర్మాణం జరుగుతున్న సమయంలో మాత్రం వీళ్ళు ఉన్న ఆ పొజిషన్ కు సంబంధించిన మాత్రం ఆ కాళేశ్వరం నిర్మాణానికి సంబంధించినంత వరకు ఎలాంటి ఆ నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చింది అనే దానిపైన కూడా అఫిడవిట్ రూపంలో కూడా ఇవ్వాలని చెప్పేసి కూడా కమిషన్ వారందరూ కూడా ఆ కోరిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. 3 గంటల తర్వాత మాజీ ఆ సిఎస్ సోమేష్ కుమార్ కూడా అటెండ్ అవ్వబోతున్నారు కాబట్టి అటెండ్ అయిన తర్వాత మాత్రం ఎలాంటి అంశాలపైన కూడా కాళేశ్వరం కమిషన్ విచారించబోతుంది అనే దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాల్సి ఉంది. మొదటగా సోమేష్ కుమార్ కమిషన్ ముందు హాజరు కాకుండా కూడా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా హాజరవుతారని చెప్పేసి కూడా ఒక సమాచారం ఉన్న నేపథ్యంలో 3 గంటల తర్వాత సోమేష్ కుమార్ కూడా అటెండ్ అయిన తర్వాత మాత్రం వారి నుంచి కూడా ఎలాంటి ఆ కమిషన్ ఏ విధంగా కూడా రాబట్టబోతుంది అనే దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాల్సి ఉందని చెప్పుకోవచ్చు. ఇప్పటివరకే ఇక అటెండ్ అయిన అధికారుల నుంచి కూడా ఒక అఫిడవిట్ రూపంలో గతంలో ఆ కాళేశ్వరానికి సంబంధించినంత వరకు పనులు కావచ్చు, అదేవిధంగా ఆ ప్రాజెక్టు నిర్మాణ వ్యయాలు ఎంత, వాటితో పాటుగా కమిషన్ ముందు పలు ప్రశ్నలు కూడా వాళ్ళకి వేసినట్టు కూడా ఇప్పటివరకు సమాచారం అందుతుంది. వారు అఫిడవిట్ లో ఎలాంటి అంశాలు కూడా కాళేశ్వరం కమిషన్ కు ఇవ్వబోతున్నారు, అఫిడవిట్ లో ఎలాంటి అంశాలు కూడా పొందుపరచబోతున్నారు అనే దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాల్సి ఉందని చెప్పుకోవచ్చు. తాజా మాజీ ఐఏఎస్లను కూడా ఇప్పటివరకే విచారిస్తుంది కాబట్టి ఇంకా ఎవరికి నోటీసులు ఇవ్వబోతుంది, ఎవరిని విచారణకు అటెండ్ అవ్వాలని చెప్పేసి కూడా కోరుతుంది అనే దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాల్సి ఉందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే కాళేశ్వరం దగ్గర మాత్రం ఏదైతే ఆ కుంగిన ప్రదేశం, దాంతోపాటుగా జరుగుతున్న మరమ్మతులు, దాంతోపాటుగా గతంలో కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన అంశాలపైన కూడా ఆ రిటైర్డ్ ఇంజనీర్ నుంచి కూడా ఒక ఫీడ్బ్యాక్ తీసుకుంది కాబట్టి ఈ కమిషన్ తాజా మాజీ ఐఏఎస్ నుంచి కూడా ఎలాంటి ఫీడ్బ్యాక్ ఆశిస్తుందనే దానిపై కూడా ఒక క్లారిటీ అయితే రావాల్సింది. కమిషన్ కు ఇప్పుడు తాజా మాజీ ఐఏఎస్ అధికారులు మాత్రం అఫిడవిట్ రూపంలో కూడా ఆ సమాచారం ఇవ్వబోతున్నారు కాబట్టి అఫిడవిట్ లో ఎలాంటి అంశాలను పొందుపరచబోతున్నారు అనే దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాల్సి ఉంది. ఆ కమిషన్ మాత్రం ప్రధానంగా ఆ సబ్ కాంట్రాక్టర్లు ఎవరున్నారు దీనిలో అనే దానిపైన కూడా దృష్టి పెట్టింది. అదేవిధంగా వ్యయానికి సంబంధించినంత వరకు ఆ ప్రాజెక్టు శంకుస్థాపన చేసిన తర్వాత కావచ్చు, దాని తర్వాత ప్రాజెక్టు పూర్తవడానికి ఎంతవరకు కూడా వ్యయం పెరిగింది అనే దానిపైన కూడా కమిషన్ దృష్టి పెట్టింది. కాబట్టి ఐఏఎస్ అధికారులు ఎలాంటి ఫీడ్బ్యాక్ ఇవ్వబోతున్నారు, అఫిడవిట్ రూపంలో మాత్రం ఎలాంటి అంశాలు కూడా ఆ కాళేశ్వరం కమిషన్ కు ఇస్తారు అనే దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాలి. Shweta.
Right Praveen, thank you.